భక్తిలో ఒక అంతస్తుకి వెళ్తే దేవుడు నీకు ఇచ్చే ఒక గొప్ప అద్భుతమైన వరం ఏంటో తెలుసా? నీ కన్నులను ప్రభు తెరుస్తాడు. ఏం కన్నులు? భౌతిక నేత్రాలే కాదు, ఆత్మ నేత్రాలు, మనోనేత్రాలు ప్రభు స్పష్టంగా అన్ని గ్రహించినట్లుగా ఆ కన్నులను తెరుస్తాడు. అందుకే ఎలీషా గారు భక్తుడు కొండ మీద ఉన్నాడు. శిష్యుడు వెళ్ళి కొండ కింద చూస్తే రథాలు గుర్రాలు అన్నీ తిరుగుతున్నాయి, శత్రువులు వచ్చున్నారు. పరిగెత్తుకుంటూ వచ్చాడు. ఏలినవాడా, దైవజనుడా, కొండ చుట్టూ శత్రువులు ఉన్నారు అని భక్తుడికి చెప్తే, దైవజనుడికి చెప్తే, ఒరే పిచ్చోడా, నీ కళ్ళకి ఇల్లే కనపడుతున్నారా, ఇంకేం కనపడట్లేదా? లేదు దైవజనుడా, శత్రువులే ఉన్నారు మన చుట్టూ. అయ్యా, నీ కాపుదల చూచున్నట్లుగా నీవు నన్ను ఎంత కాపాడుతున్నావో, నీవు నాకు ఎలా తోడై ఉన్నావో, మా చుట్టూ ఎలాగా ప్రాకారమై ఉండి మమ్మల్ని రక్షిస్తున్నావో చూడటానికి వీడి కళ్ళు తెరువయ్యా అని ప్రార్థన చేశాడు దైవజనుడు. ఇప్పుడు వెళ్ళి చూడిపోరా అన్నాడు. ఎప్పుడైతే కళ్ళు తెరవబడ్డాయో అప్పుడు వెళ్ళి చూస్తే ఆ శత్రువులు కాదు, అగ్ని రథాలు, పరలోకపు సైన్యం అక్కడ కనపడతా ఉంది. కొట్టండి గట్టిగా. దేవుడు కళ్ళు తెరవనంత వరకు మన కళ్ళ ముందు భౌతిక ప్రపంచమే కనపడిద్ది. ఎప్పుడైతే ఆత్మీయతలో ఒక అంతస్తుకెళ్ళి పూర్తిగా మనం దేవుని మీద ఆధారపడి ఈ లోకాన్ని కాకుండా ప్రభువును చూడటానికి మనల్ని మనం అప్పగించుకుంటామో, చెప్తున్నాను, దేవుడు నీ కళ్ళు తెరుస్తాడు. ఆమేన్. అప్పుడు నువ్వు పరలోకాన్ని చూడగలుగుతావు, నీ చుట్టూ ఉన్న ప్రాకారాన్ని చూడగలుగుతావు. అంతకు మించి మన ఆరాధ్య దైవం, మన ప్రాణప్రియుడైన యేసయ్యను కూడా నువ్వు చూడగలుగుతావు. హల్లెలూయా. కానీ నీ ఆశ ఏది? ఈరోజు ప్రార్థనలో ఆ కోరిక ఏది? అయ్యా నీవు నాకు కనిపించాలి, నేను నిన్ను చూడాలయ్యా అని ఎంతమంది ప్రార్థనలో ఈ అంశాన్ని పెడతారు? ఎప్పుడు కూర్చున్నా నా నొప్పులు, తిప్పలు, అప్పులు, మనవళ్ళు, మనవరాళ్ళు, ఇల్లు, పొలం, స్థలం, వివాదాలు, కోర్టు సమస్యలు, అనారోగ్య సమస్యలని ఏ ఏ ఏ ఏ కానీ నిడుపో నిదానం కలిగే తండ్రి, నాకు నిన్ను చూడాలనుంది, నాకు నువ్వు దర్శనమివ్వవా, నాకు నువ్వు కనిపించవా, నాతో మాట్లాడవా అని నువ్వు గనక ప్రభువుని అడిగావనుకో, నీ ప్రార్థనలో ఇది ఒక పాయింట్ యాడ్ చేసావనుకో, ఖచ్చితంగా నా ప్రభువు నీకు కనిపిస్తాడు. ఎందుకంటే ఆయన ఉన్నవాడు, ఆయన మాట్లాడే దేవుడు, ఆయన తన భక్తుల దగ్గరికి వచ్చి ఉండడానికి ఇష్టపడే దేవుడు. ఎలాగైనా నీతో మాట్లాడతాడు, కనిపిస్తాడు. ఆమేన్.